రాష్ట్రంలోని పేద ప్రజలు, రైతులు, మహిళల సంక్షేమం కోసం కృషి చేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని station ghanpur MLA కడియం శ్రీహరి అన్నారు. station ghanpur పట్టణ కేంద్రంలోని మా గార్డెన్స్ నందు స్టేషన్ ఘన్పూర్ మండలం మరియు స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను పంపిణీ చేసి నూతన రేషన్ కార్డు లబ్ధిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఇందిరమ్మ రాజ్యంలోనే పేద ప్రజల కొత్త రేషన్ కార్డు కల సాకారమైందని అన్నారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని అన్నారు. జనగామ జిల్లాలో 9,700 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని, 14,780 మంది కొత్త సభ్యుల చేర్పులు జరిగాయని, అలాగే స్టేషన్ ఘన్పూర్లో 664 మున్సిపాలిటీలలో 370 మొత్తం 1036 కొత్త రేషన్ కార్డులు మంజూరు అయ్యాయని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డిఎస్ఓ, ఇతర అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.